Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి shiva rudra sadhu గారు విచ్చేశారు. మనకి ఇంతకు ముందుకు ఎన్నో ఆధ్యాత్మికపరమైన మంత్రతంత్రకు సంబంధించిన ఎన్నో విషయాలు తెలియజేశారు. వారిని కొన్ని ప్రశ్నలు అడిగి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు
నమస్కారం మిత్రమా.
చాలామంది అఘోరాలు గురించి తెలుసుకోవాలనే ఒక ఆకాంక్ష ఉంటుంది. అఘోరాలు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారో లేదో కానీ అఘోరాలు మాంసాన్ని నరమాంస భక్షకులు అంటారు అని విన్నాను. నిజమా అసలు అఘోరాలు, అఘోర అంటే ఏంది? అఘోరాలు నరమాంసం తింటారా? దేనివల్ల, దేనికోసం తీసుకుంటారన్న వివరణ ఇవ్వండి.
వాస్తవం. అఘోరాలు అనే వాళ్ళకంటే ముందు అసలు మన ఇతిహాసాలలో వాళ్ళు ఎవరు తెలుసుకోవాలి. ఇప్పుడైతే పోలీస్ ప్రొటెక్షన్ ఉంది మనకి, ఆర్మీ ప్రొటెక్షన్ ఉంది, కమాండోస్ ఉన్నారు, ఎయిర్ ఫోర్స్ అకాడమీని సంథింగ్ ఒక ప్రొటెక్షన్ అనేది మనకు లా అండ్ ఆర్డర్ రూపంలో ఉంది. అంటే ఒక న్యాయాన్ని నిర్ణయించడానికి గల ఒక అధికారులు ఉన్నారని అర్థం. అదే 100 సంవత్సరాల క్రితం కానీ 200 సంవత్సరాల క్రితం వెళ్తే ఎవరున్నారు? ఈ పోలీస్ అధికారులు లేరు. ఒకానొక సమయంలో ఈ అఘోరాల ప్రస్తావన మీరు అడిగిన విషయ వివరణకి వెళ్తే మన భారతదేశంలో ముఖ్యంగా ఏంటంటే మిత్రమా, ఈ గుడిలు, గుడిల కింద ఉన్న నిధులు, లేకపోతే గుడిలో ఉన్న విగ్రహాలు, లేదంటే ఆడవాళ్ళని ఎక్కువ శాతంగా ఆఫ్ఘాన్ దేశస్తుల దండయాత్రలు జరిగాయి. యాక్చువల్లీ మన దగ్గర ప్రస్తావన వచ్చింది మతం గురించి అంటే ఎక్కువ శాతంగా ఆఫ్ఘాన్ నుంచే. అంటే ఆఫ్ఘాన్ అంటే దేశం. వాళ్ళు ఏం చేశారంటే దండయాత్రలు బాగా చేసేవాళ్ళు మన భారతదేశం పైన చేసి, ఆఫ్ఘాన్లు చేసి విగ్రహాల ధ్వంసం, గుడుల ధ్వంసం, ఆ తర్వాత గుడిల కింద ఉన్న నిధులు అపహరించుకోవడాలు జరుగుతూ వచ్చాయి. కారణ జన్ముడు దత్తాత్రేయుడు పుట్టిన తరుణం గురించి మాట్లాడాలి మనం. ఇప్పుడు దత్తాత్రేయుడు గుడి ఉంటుంది, దత్తాత్రేయుడు గురించి తెలుసుకోవాలి.
అఘోరాల గురించి తెలుసుకోవాలంటే
వీళ్ళందరి గురువే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు గురువు శివుడు. అంటే కారణ జన్ముడు దత్తాత్రేయుడు పుట్టించుకున్నాడు పరమాత్ముడు. దత్తాత్రేయుడు వచ్చినప్పుడు ఆ సందర్భం చూసినప్పుడు భూమండలం మీద దండయాత్రలు జరుగుతూ వస్తున్నాయి, మన భారతదేశాన్ని దోచుకుంటున్నారు. ఏమి చేయాలి? నేను ఒక్కడినైతే అఘోరాలని ఈ ఆఫ్ఘనిస్తులని ఆపలేను.
ఆపలేము.
ఎందుకంటే నాకు శారీరకంగా కానీ నా దగ్గర కూడా విద్యాబుద్ధులు ఉన్న శిష్యరికం ఉంటే ఒక సైన్యంతో పోవచ్చును దండయాత్రకి అన్న తరుణం ముఖ్యమైనది. ఈ విధముగా జరిగిన ఈ సందర్భాల్లో దత్తాత్రేయుడు ఒక ప్రకటన ఇచ్చాడు.
మిత్రులారా, అఖండ భూమండలంలో ఉన్న భారతదేశ వ్యక్తులకి శరీరం మీద వ్యామోహము తగ్గి కేవలం ధర్మం, న్యాయం, ఈ భూమండలాన్ని కాపాడగలుగుతాము అనే కారణజన్ములు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదింపులు ఇస్తే మేము సాధకులను చేసి సాధించే లక్ష్యం వైపు తీసుకెళ్తాము అన్న ప్రకటనకి కొన్ని వందల మంది వచ్చారు అప్పట్లో. అలా వచ్చినప్పుడు ఏం జరిగిందంటే శంకర, పరమాత్ముడు ఏం చేశాడు, ఈ దత్తాత్రేయుడు ఏం చేశాడంటే వాళ్ళకి 12 సంవత్సరాల శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టాడు. మొదటి సంవత్సరం ఏమో వాళ్ళకి గుండు చేసేసి, అంటే కేశఖండన తీసేసి, రెండో సంవత్సరం నుంచి పెంచి, తర్వాత 12 సంవత్సరాల్లో గాలిలో మనం ఒక విద్య సాధన చేసినప్పుడు గాలిని మన స్థితిగతుల్లో పెట్టుకునే ఒక విద్య, నీటికి సంబంధించిన ఒక విద్య, మంటలకు సంబంధించిన ఒక విద్య, ఇలా కొన్ని విద్యలన్నీ పంచభూతాల సాక్షిగా నేర్చుకున్నారు వాళ్ళు. అయితే ఈ అఘోరాల ప్రస్తావన ఇంకా రాలేదు అప్పటికి చరిత్రలో. వాళ్ళంతా నాగసాధువులు. నాగసాధువులు ఏంటంటే మిత్రమా, అర్ధనగ్నంగా ఉంటారు వాళ్ళు.
నాగసాధువులు విన్నాను.
నాగసాధువులు చిన్న దుస్తులు వేసుకుంటారు, కేశఖండన వదిలేస్తారు, బారేడు త్రిశూలం పట్టుకొని, చేతిలో ఒక శంకు పట్టుకొని, లేదంటే డమరుకం పట్టుకొని ఇలా వాళ్ళు విభూతితో ఉంటారు. అప్పుడు ఈ 500 మంది శిష్యులని సిద్ధం చేసుకోగలిగాడు 12 సంవత్సరాల్లో. మళ్ళీ ఆఫ్ఘాన్ దేశస్తుల వాళ్ళు దండయాత్రలు జరుగుతూ జరుగుతూ వస్తే ఆ సంవత్సరం జరిగిన దండయాత్రలో విజయం మనదయ్యింది. వాళ్ళు మళ్ళీ వచ్చారు 10,000 మంది సైనికులు, 500 మంది కలిసి 10,000 మందిని ఆపారు మిత్రమా. హరహర మహాదేవ్ అని 1000 గుర్రాలను చంపి కొంతమంది 1000 మంది పైగా మనుషులను చంపారు. వీళ్ళు తలలు తీసేయడమే ముఖ్యమైన ఉద్దేశం. అలా చేసి ఆపి వాళ్ళ విలువని, సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన దేవాలయాల్ని కాపాడారు. కఠోరమైన దీక్షలో వీళ్ళు శరీరాన్ని 7 రోజులు మాత్రం, 7 కడపలు మాత్రమే భిక్షాటన చేసి తినాలి భోజనం. మన శాస్త్ర గ్రంథాల్లో నియమాలలో 7 రోజులు 7 గడపలు మాత్రమే భిక్షాటనకి వెళ్ళాలి, వెళ్ళకూడదు.
నియమాలు అన్నట్టు అఘోరాల నియమాలు, మళ్ళీ తిరిగి వెళ్ళకూడదు ఇక.
మళ్ళీ వాళ్ళు ఉంటున్న స్థావరానికి వెళ్ళాలి. ఒకటి, ఈ నాగసాధులు పూజించే దేవతలు 5గురు. అందులో వచ్చేసి మొట్టమొదటి స్థానం పరమశివుడిది, ఆ తర్వాత మహాశక్తిది, ఆ తర్వాత విష్ణు మహానీయుడిది, ఆ తర్వాత సూర్య భగవానుడిది, ఆ తర్వాత 5వ స్థానం గణేశుడిది. మన సంప్రదాయంలో గణేశుడికి మొదటి స్థానం అని అంటూ ఉంటాం. వాళ్ళ సాధనలు వేరు. ఆ తర్వాత వాళ్ళు 12వ సంవత్సరం విద్యాబుద్ధుల్లో ఈ చేతులు ఇలా చాపి ఇటు కుండ ఇటొక కుండ నెత్తిపైన కుండ పెట్టుకొని ఎడమ కాలు పైన కుడి కాలు పెట్టి నుంచోవాలి వాళ్ళు ఇలా.
ఎన్ని గంటల సేపు?
అదొక సాధనలో భాగం. ఎలా అంటే మిత్రమా, ఒక కర్ర తీసుకొని మగవాడి అంగస్తంభన జరిగే స్థలంలో కొట్టడానికి పెట్టేవాళ్ళు. ఈ నీళ్లు పడకూడదు కింద, నీళ్లు పడితే నీకు విద్య రానట్టే, అర్హుడవు కాదని అర్థం. కాలు కింద పెట్టినా అదే, కదిలినా ఓకే. ఇలా ఉండడం చేత వాళ్ళు అందులో గెలిచిన వాడికి స్త్రీ మీద వ్యామోహం ఉండదు. ఆ దెబ్బ కొట్టినప్పుడు పురుషుడికి ఏదైతే అంగస్తంభన ఉంటుందో అది నశించిపోతుంది. అందుకని హరహర మహాదేవ్ అనే ఆ బొట్టు పెడతారు. ఆ రోజు ఆ గెలుపుని గెలిచినప్పుడు వాళ్ళకి ఇక్కడ బొట్టు పెట్టేస్తారు. ఇటు ఇటు పెట్టి మధ్యలో బొట్టు పెట్టి హరహర మహాదేవ్, ధర్మం కోసం న్యాయం కోసం ప్రాణాన్ని కూడా మనం పణంగా పెట్టాల్సిన పరిస్థితి అని చెప్పి దత్తాత్రేయుడు సిద్ధం చేసిన వ్యక్తులు ఇప్పటికీ కూడా రీసెంట్ 100 సంవత్సరాల క్రితం గోకులం మీద దండయాత్ర జరిగింది మన దగ్గర. ద్వారకాలో ఇప్పటికీ గోకులం పేరు ఉంది కదా, అక్కడ జరిగినప్పుడు కూడా వీళ్ళే కాపాడారు. రాను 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 నాగసాధువులకి అఘోరాలకి ప్రస్తావన ఎందుకు తగ్గిందంటే ఈ ప్రొటెక్షన్స్ అన్నీ పెరిగిపోయాయి. లైక్ లా అండ్ ఆర్డర్ నేను ఇందాకే చెప్పాను కదా, వీళ్ళందరూ రావడం చేత ఇంకా అదే అఘోరాలు, అదే పవిత్రత, అదే మనస్సుతోని ధైర్యంతో ఉన్న మహనీయులు ఉన్నారు. ఇంకా అదే శ్రీశైలంలో నుంచి మొదలు పెడితే అదే ఉత్తరాఖండ కేదార్నాథ్లో వరకు ఉన్నారు వాళ్ళు. కాకపోతే సమాజంలోకి వచ్చి విషయ వివరణ చెప్పడానికి లేరు. నాగసాధువులు ఏంటంటే నగ్నంగా ఉండి అర్ధనగ్నంగా ఉండి చేసే సాధకులని నాగసాధువులు అంటారు. వాళ్ళు వచ్చేసి జీవనశైలిని చూస్తే భగవంతుడు ఆరాధనలో, తర్వాత అఘోరాలు వచ్చేసి జీవితంలో కొన్ని విషయాలు కోల్పోయిన వాళ్ళు అఘోరాలు. వాళ్ళు 12 సంవత్సరాల శిక్ష తీసుకుంటారు. జైలు జీవితం గడిపిన వాళ్ళు ఈ మధ్య ఎక్కువ అఘోరాలు అవుతున్నారు. జీవితంలో వెన్నుపోట్లు, స్నేహితుల మోసం, ఇంకేదో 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 విధంగా మోసపోయిన వాడు వచ్చేసి ఇంకా నా జీవితం ఎందుకు అని అనుకొని కనీసం భగవంతుడు కన్నా అపచెప్తా అన్న శరీరాలే ఈ అఘోరాలు. వాళ్ళు కాశీలో కూర్చొని ఒక సాధన చేస్తారు. సాధువులు ధర్మాన్ని రక్షించడానికి ముందుకు వెళ్ళే కొంతమంది సాధువులు. ఇప్పుడు సాధువుల జాతికి సంబంధించిన వ్యక్తుల్లో నేను కూడా ఒకటే. ఎక్కువ శాతం కుటుంబాలు, సంసారాలు, సౌభాగ్యాలు, అన్నదమ్ములు, ఇల్లు అనే విషయంలో కూర్చుంటాను ఎక్కువ శాతంగా. ఇలా ఈ జరిగిన ఈ ప్రస్తావనలో మాంసాహారం అనేది ఎందుకు వచ్చింది అనేది మీకు తెలుసుకోవాలి.
అదే అఘోరాలు మాంసం తింటారని విన్నాను. అది
కొన్ని వందల సంవత్సరాల క్రితం మిత్రమా, ఈ యుద్ధ సమయం చేసినప్పుడు 3 3 4 4 నెలలు వెళ్ళేవాళ్ళు. భోజన సదుపాయాలు అంతా స్పష్టంగా ఉండవు. ఒక మానవ శరీరాన్ని తింటే 200 గ్రాముల కంటే ఎక్కువ తిన్నారు. మళ్ళీ తింటే 24 రోజుల వరకు వారికి ఆకలి కాదు. 24 గంటలు కాదు, 24 రోజులు.
అయితే యుద్ధ సమయం, మంచు సమయం, మంచు కూడుకున్న సమయం కాబట్టి ఈ భోజనాలు తీసుకునే ఈ కార్యక్రమంలో అది పెట్టడం, దాని ద్వారా వాళ్ళు దేశాన్ని కాపాడగలిగారు అన్న ఒక ఆయుధమే తప్పితే ఎక్కడ పిక్కు తిన్నారు, ఎక్కడ భక్షించారు ఇక్కడ, అదొకటి.
ఏదో విద్య నేర్చుకునే కార్యక్రమంలో భాగంగా కూడా ఇలా అఘోరాలు లేదు కదా.
అలా ఏమీ లేదు శంకర. మానవ శరీరాన్ని తినాలంటే కూడా నీ శరీరం సిద్ధంగా ఉండాలి, నీ యొక్క విద్యాబుద్ధులు నీ అంతరాత్మతో పరమాత్మతో కలిసి ఉండాలి. అంత సులభంగా నువ్వు మానవ శరీరం తినగలవా?
అవునవును, కాదు కాదు,
ఇప్పుడు తింటున్న మీరు ఏదైతే బిర్యానీలు కానీ మటన్ కానీ చికెన్ కానీ ఒక్క బుక్క ఎక్కువైనా కూడా శరీరం అంతా దద్దరిల్లిపోద్ది.
అవునవును,
కడుపు నొప్పా, గ్యాసా, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా అవుతుంది కదా. అలాంటిది ఒక మానవులని ఇంకో మానవుడు తినాలి అంటే ఆ శరీరం ఎంత సౌష్ఠవతని, ఎంత పవిత్రతని, ఎంతటి కఠోరమైన దీక్షను సంపాదించాలి. అలా ఎలా తినగలం?
అంతే.
కాబట్టి ఒక శరీరాన్ని తినాలంటే పరమాత్ముడు నీ ఆత్మతో ఆయన యొక్క ఆత్మని కలిపినప్పుడే కదా ఈ అంతరాత్మని ఇంకొక ఆత్మ గెలవగలదు. అంటే ఒక అఘోర తినే ఆ శరీరకమైన సంబంధించిన నువ్వు ఏదో మాంసం అంటున్నారో మిత్రమా, అది పరిపూర్ణమైన విద్యకి అర్హత. నిన్ను కంప్లీట్గా చదివాడు, విద్య అంతా నేర్చావు, ఒక మానవుడిని ఇంకో మానవుడు తినేశాడంటే అది పరిపూర్ణత వచ్చిందని తింటారు. దాంట్లో మరి పరమాత్ముడి కోసమే తిన్నారు, దేశ రక్షణ కోసమే తిన్నారు, ఆడపిల్లని కాపాడడానికి తిన్నారే. కానీ ఇంతవరకు రుజువులు మీరు ఒక Agora తినేసి ఎక్కడైనా పడుకోవడం కానీ ఏదైనా శాస్త్రీయంగా కాకుండా అశాస్త్రీయంగా కానీ అసాంఘికంగా కనబడ్డాడా? ఎక్కడైనా Agora ఎవరైనా ఆడపిల్లని ఏదైనా చేయడం కనబడ్డాడా? కాపాడడం కనబడ్డాడు? పోనీ Agora ఎవరైనా మోసం చేసినట్టు కనబడ్డాడా? సాధకులు సాధువులు మోసం చేసిన సందర్భాలు అఘోర విషయంలో ఉండవు శంకర. వాళ్ళు చేసేది వరప్రసాదం. ఆ ప్రసాదం తిన్న తర్వాత పరమాత్మని చేరడానికి 24 గంటలు వాళ్ళు సమాజంలోకి రారు. వాళ్ళకి మనలాగే పొద్దున్నే లేచి ఈవినింగ్ రాత్రి 10 గంటల దాకా 10 సార్లు తినే కార్యక్రమం కాదు. ఒకే కార్యక్రమం కడుపులో ఉన్నది 24 గంటల వరకు బయటికి రాకుండా ఉంటే ఆయన చేసేది ఆ 24 గంటలు పరమాత్ముడి దగ్గరే ఉంటాడు. అహం శివమని.
క్షుద్ర పూజలు చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నాగసాధువులు అఘోరాలు వేరువేరుగా అన్నారు కదా, ఇందులో నాగసాధువులు దైవాన్ని ఆశ్రయించి ఉంటారు అన్నట్టుగా నాకు తెలిసింది.
అవును, శివుడి ఇప్పుడు అఘోరాలు కూడా శివుడినే పూజిస్తారు కదా.
అంటే క్షుద్ర పూజలు చేసేవారు ఎవరు ఉంటారు ఇందులో?
శుద్ర పూజలు చేసే వాళ్ళు అఘోరాలు కాదు. నిజంగా అఘోర వేషంలో ఉన్న మాయగాళ్ళు. నేను గతంలో కూడా చెప్పాను, నిజమైన సాధకుడు సమాజం కోసమే, నిజమైన సాధకుడు ఈ యొక్క భూమండలం కోసమే.
వారిని వాడుకుంటున్నారు, వీళ్ళ పేరు పెట్టుకుని వాళ్ళని తప్పుపరుస్తారు.
ఖచ్చితంగా ఇప్పుడు మంచి ప్రశ్నే అడిగారు. 40 మంది స్టూడెంట్స్ మీరంతా ఒక స్కూల్లో, ఒక ఆయన స్టేట్ ఫస్ట్ వస్తాడు, లేదా ఒక ఆయన క్లాస్ ఫస్ట్ వస్తాడు, మిగతా ఆయన 35 35 35 మార్కులు వస్తాయి, పాస్ అవుతాడు. అందులో ఇంకొక వ్యక్తులు ఉంటారు, ఒక్క సబ్జెక్టులోనే హెవీ మార్క్స్ సంపాదించేటోళ్ళు ఉంటారు కొంతమంది. ఒక ఆయనకి ఇంగ్లీష్లో హెవీగా వస్తాయి, ఒక ఆయనకి మ్యాథ్స్లో హెవీగా వస్తాయి. అన్ని సబ్జెక్టులు కలిగిన వాడు ఏంటంటే గురువు అవుతాడు, అంటే తెలివైన వాడు. ఒక్కటే సబ్జెక్టులు కలిగిన వాడు ఏమవుతాడు? ఆయన ఒక విద్యకి అర్హతుడు అవుతాడు. ఇలా ఫెయిల్ అయిన వాళ్ళు ఏమవుతారు? ఎప్పుడైనా నువ్వు ఎంత చదువుకున్నావు అంటే 10th అంటావా, 10th fail అంటావా?
10th class అంట.
కాబట్టి వీళ్ళంతా 10th class అనేవాళ్ళే, 10th fail అయిన వాళ్ళు చేసే పనులు ఇవన్నీ. అంటే వీళ్ళు చేసే విద్యా అర్హతని ఆ 12 సంవత్సరాలు కానీ, ఆ 12 సంవత్సరాల మధ్యలో కానీ క్షణిక క్షణిక నిర్ణయాలతో వెళ్ళిపోయిన వాళ్ళే ఈ క్షుద్ర పూజలు చేసేవాళ్ళు. వాళ్ళకు ఒక విద్య సంపాదించాలని ఉంటుందా? ఒక డిగ్రీ సంపాదించాలని ఉంటుందా? మీరు అన్నట్టుగా నిజమైన Agora ఎప్పటికీ మానవ ఈ సమాజంలోకి రాలేడు. ఈ వాతావరణం ఆయనకు పడదు, ఆయన శరీరం వేరు, ఆలోచన వేరు.
ఇప్పుడు 12 సంవత్సరాలకు ఒకసారి kumbhamela అవుతున్న దానికి వచ్చేవారు ఎవరు? నాగసాధువులా అఘోర
నాగసాధువులు, అఘోరాలు, సాధువులు, మామూలుగా ఉన్న బ్రాహ్మణులు, మామూలుగా ఉన్న సాధువులు, శివస్వాములు అందరూ వస్తారు.
అందరూ వస్తారండి.
మహాకుంభమేళని రాసిందే అఘోరాలు. kumbhamela అంటే ఏమిటి శంకర? కుంభ అంటే ఒక మంచి విలువైన బలమైన లోతైన ప్రశ్న. కుంభ అంటే ఇంతమంది. అయితే వాళ్ళు ఎందుకు వస్తారు అక్కడికి తెలుసా మిత్రమా? భూమండలం మొత్తం స్ప్రెడ్ అయిపోయారు వాళ్ళు. అఘోరాలు ఒక విద్యా సాధన తీసుకొని ఆ 500 సంవత్సరాల క్రితం మనం మాట్లాడినా 500 మంది అఘోరాలు ఏం చేశారు, తయారు చేస్తూ వచ్చారు కదా. వీళ్ళందరూ భూమండలం మొత్తం తిరిగి ధర్మరక్షణలో తిరగాలి. వీళ్ళంతా ఎక్కడో ఉండి కాపాడాలి అందరినీ, మానవులని, దేవులని, గుడులని, అందరినీ. అలా వస్తూ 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 ఎప్పుడు కలవాలి మారా వాళ్ళంతా.
అదే ఇందుకే పెట్టినట్టు 12.
అందుకని kumbhamela పెట్టినప్పుడు ఇక్కడ ఒక అఘోరాలు ఒక అఘోరాలు కౌంటింగ్ చేసుకుంటారు. మీరు ఎంతమంది ఉన్నారు, మన శిష్యులు ఎలా ఉన్నారు, ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, గురువు ఏమంటున్నాడు అని చెప్తారు. మహాకుంభమేళలో మాత్రమే గురువులతో పాటు అందరూ వస్తారు. కుంభమేళలో శిష్యులు, శిష్యురకం ఉన్న ఇంకా శిష్యులు వస్తారు. kumbhamela, మహాకుంభమేళ, అర్ధ kumbhamela, మఘు kumbhamela, 4 కుంభమేళాలు ఉన్నాయి ఈ భూమండలంలో.
ఇవన్నీ 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయా?
లేదు లేదు శంకర, మహాకుంభమేళ వచ్చేసి 146 సంవత్సరాలకు వస్తుంది, kumbhamela వచ్చేసి 12 సంవత్సరాలకు వస్తుంది, అర్ధ kumbhamela వచ్చేసి 6 సంవత్సరాలకి, మఘు kumbhamela వచ్చేసి 3 సంవత్సరాలకి. ఇన్ని కుంభమేళాల్లో వాళ్ళ యొక్క కౌంట్ చూసుకుంటారు, ఎంతమంది కాలం చేశారు, ఎన్ని గొప్ప పనులు చేశారు మన శిష్యులు, ఎంతమందిని కాపాడారు, ఇప్పుడు దక్షిణ భారతదేశం అంతా ఎంతమంది ఉన్నారు మన వాళ్ళు, ఇంకా విద్యరికం ఇస్తున్నారా, విద్యాబోధులు అందిస్తున్నారా, గురువు ఎలా ఉన్నాడు, వాళ్ళంతా మనతో మాట్లాడరు. వాళ్ళు గ్రూప్స్ గ్రూప్స్ ఉంటారు. మీరు వెళ్ళండి ఈసారి కుంభమేళలో, మనతో మాట్లాడరు. వాళ్ళు వాళ్ళ యొక్క పాపులేషన్ ఎంతటి ఘనకీర్తిని సంపాదించిందో గురువులకు చెప్పడానికి ఉంటారు వాళ్ళు. That is called Kumbh Mela. ఆ kumbhamela గురించి మన వాళ్ళు ఏం చేస్తారంటే, వచ్చారు, మాయమయ్యారు, వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు ఉండేది కొండ ప్రాంతాల్లో చెట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు మన సమాజానికి కనపడరు ఎక్కువ శాతంగా. వస్తూ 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 వస్తారు, వెళ్ళిపోతారు.
అంటే శరీర స్పృహ అంటూ ఉంటుందా వీళ్ళకి? అంటే కొందరు డ్రెస్సులు కుంభమేళకు వచ్చే సాధకులు చాలామందిని చూసి అబ్జర్వ్ చేసింది ఏంటంటే డ్రెస్ అసలు ఉండదు.
ఎందుకు ఉండదు? శరీర స్పృహ ఉంటుంది.
అంటే
చిన్నగా ఒక క్లాత్ వేసుకుంటున్నారు. బాగా మంచి ప్రశ్న అడిగారు మీరు. తాబేలు చూసాం మనం, అది కేవలం 5 సార్లు 4 సార్లు పీల్చుకుంటుంది ఊపిరి ఒక డే మొత్తంలో. మనం అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కంటిన్యూషన్లు ఉంటాం. అలాగే అఘోర సాధనలో ఊపిరి మీద నిశ్వాస ఉచ్ఛ్వాసాలు కూడా చాలా ముఖ్యంగా ఉంటాయి. తక్కువ మాట్లాడడం, ఊపిరి ఒక్కసారి పీల్చుకుంటే ఒక 4-5 గంటలకే మళ్ళీ పీల్చుకునే విద్యలు కూడా ఉన్నాయి. అలాంటి విద్యలు నీళ్ళల్లో కూడా చాలామంది కూర్చుంటారా, ఇలా మనం చూస్తుంటాముగా, అవన్నీ ఈ విద్యలో భాగం. కాబట్టి వారికి స్పర్శ కళ్ళు ముఖ్యంగా చూసేది. మళ్ళీ నీ యొక్క మనిషిని చూశాక వెనకాల నుంచి ఏ శక్తి వస్తుందో కనిపెట్టేదే మనో జ్ఞానం. ఆ జ్ఞానాన్ని కూడా వాళ్ళు బయటికి చెప్పరు. ఇప్పుడు ఊపిరి బిగించుకొని వాళ్ళు ఒక దగ్గరే కూర్చొని ఏం చేస్తారంటే,
ఇప్పటికీ అటువంటి శక్తులు ఉన్నటువంటి అఘోరాలు ఉన్నారా?
అప్పటికి ఉన్న విద్యార్హతలు ఇప్పటికీ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కాశీలోకి వెళ్ళి, ఉత్తరాఖండ్కి వెళ్ళి, హిమాలయాల్లో వెళ్తే, కానీ వాళ్ళు బయటికి వచ్చి సమాజానికి చెప్పే స్థితిగతుల్లో మనం లేము మిత్రమా. అర్థమైందిగా? ధర్మం అనేది మీరు అన్నట్టుగా మీరు బాగా స్ప్రెడ్ అయితే వీళ్ళు కూడా రావచ్చు, మేము ఉన్నామని. ఇక ధర్మమే లేదు, అధర్మం అయిపోయింది, స్త్రీకి విలువ లేదు, పురుషుడికి విలువ లేదు, సంసారానికి విలువ లేదు, ఇంకా అఘోరాలు చేంజ్ చేస్తారు? ఆలోచన చేయాల్సిన ప్రశ్నే అది. అలా నా ప్రస్తావన అఘోర సాధనల నుంచి వచ్చిందే. మీరు అడిగిన ప్రశ్నకి నేను ఖచ్చితమైన సమాధానాలే ఇచ్చాను అని అనుకుంటున్నాను.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అసలు నాగ సాధకులు అంటే ఏంది, అఘోరాలు అంటే ఏంది, వీరు వారు సారూప్యత ఏది ఎంతవరకు అన్న విషయాల గురించి ఎవరికి సరిగా అవగాహన లేదు.
ధర్మం రక్షతి రక్షత వివరణ.
చాలా వీడియోస్ చూసాం మనము డిజిటల్ ఇప్పుడు మాధ్యమాల్లో కూడా ఇటువంటి కూలంకషంగా ఎవరు చెప్పలేదు.
అవును,
చాలా ధన్యవాదాలు గురువుగారు.
అంతే.
చూశారు కదా.
ధర్మో రక్షతి రక్షత.